నమస్తే, మీరు చూస్తున్న PVR NEWS, నేను మీ పీవీఆర్ యాదవ్. కారంపూడి మండల పరిషత్ సర్వసభ సమావేశం ఐదో తేదీ జరుగుతుందని ఎంపీడీఓ శ్రీనివాసరెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. వివిధ ప్రభుత్వ శాఖల పనితీరుపై సమీక్ష ఉంటుందని పేర్కొన్నారు. ఎంపీటీసీలు, మండల స్థాయి అధికారులు, గ్రామ సర్పంచులు హాజరు కావాలని ఆయన కోరారు.
ప్రతి అక్షరం ప్రజల పక్షంగా నిరంతరం పోరాడుతున్న PVR NEWS TELUGU నాలుగో వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్న సల్మన్ రాజ్, మాచర్ల సర్వేయర్. నిరంతరం ప్రజల సమస్యలపై గలమెత్తుతున్న PVR NEWS TELUGU channel నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న బొడ్డు చిన్న నరసింహారావు ముదిరాజ్, ఇరవై మూడో వార్డు, మాచర్ల. పల్నాడు ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడుతూ ప్రజల మన్ననలు పొందుతున్న PVR NEWS TELUGU నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న మాచర్ల చక్రధర డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ కుర్రి సాయి మార్కొండారెడ్డి.